అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, జనవరి పద్దెనిమిదిన అమావాస్య కదండి. ఇది సాధారణమైంది కాదనమాట, చాలా శక్తివంతమైంది. కాబట్టి ఈ రోజున మీరు ఈ రెండు వస్తువులను తెచ్చుకుంటే చాలు, ఏడు తరాలకి సరిపడా డబ్బు వచ్చి మీకు చేరుతుందన్నమాట. ఇది పుష్యమాసంలో చివరి రోజు తర్వాత ఇక మాఘమాసం అయితే ప్రారంభం కాబోతుంది. పుష్యమాసంలో చివరి రోజున వచ్చే పుష్య అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది. ఈ అమావాస్యని మౌని అమావాస్య లేదా చొల్లంగి అమావాస్య అని కూడా అంటారు. ఇది చాలా శక్తివంతమైనది. వంద సంవత్సరాలకు వస్తున్న అతీంద్రియ శక్తులు కలిగిన అమావాస్య. అలానే ఈ సంవత్సరంలో మొదటి అమావాస్య కాబట్టి ఈ అమావాస్య రోజున రెండు వస్తువులు మీరు ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. వద్దన్న ధనం మీ వెంట ఉంటుంది. ధన సమస్యలు పోతాయి, అదృష్టం వరిస్తుంది. ఎందుకంటే మౌని అమావాస్యకు ఎంతటి శక్తులు ఉన్నాయో మీకు ముందు ముందు తెలుస్తుంది. ఆ రోజున ఈ రెండు వస్తువులు కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల తిరుగులేని రాజయోగం ఏర్పడుతుంది. ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. అసలు ఈ అమావాస్య అమృత గడియల్లో అతి శక్తివంతంగా వస్తుంది. ఈ అమృత గడియల్లో కొన్ని వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఇంటికి వచ్చి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక ఆ వస్తువులు ఏంటో ఇప్పుడు మనం ఖచ్చితంగా తెలుసుకుందాం. వాటిని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఇంట్లో ఉన్న దరిద్రాలన్నీ తీసేస్తాయి, మీ సంపదను పెంచుతాయి, ఐశ్వర్యాన్ని ఆకర్షిస్తాయి, లక్ష్మిని ఆకర్షిస్తాయి. ఇవి చాలా మంగళకరమైన వస్తువులు. మరి ఇంతకీ ఈ అమావాస్య రోజున ఇంటికి తెచ్చుకోవాల్సిన విషయాలు, వస్తువులు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రోజున కొన్ని నియమాలను కూడా పాటించాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా తలకి అమావాస్య రోజు నూనె పెట్టకూడదు, నల్లటి వస్త్రాలు ధరించకూడదు, దూర ప్రయాణాలు చేయకూడదు, చీకటి పడిన తర్వాత నాలుగు దారులు కలిసే చోటుకి వెళ్ళకూడదు. అంటే రెండు లేదా మూడు లేదా నాలుగు రోడ్లు కలిసే ప్రదేశానికి వెళ్ళకూడదు. ఎందుకంటే అమావాస్య రోజు ఈ నాలుగు దారులు కలిసే చోట చెడు ఎక్కువగా ఉంటుంది. అక్కడే అందరూ దిష్టి తీసి పడేస్తూ ఉంటారు. అక్కడికి వెళ్తే ఆ ఎఫెక్ట్ మనకు కూడా పడుతుంది. కాబట్టి ఆ రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. దూర ప్రయాణాలు కూడా అస్సలు వెళ్ళొద్దు. ఎవరైనా దిష్టి తీసినా సరే అది తొక్కకుండా జాగ్రత్తగా ఉండండి. అలానే అమావాస్య రోజున జుట్టును, గోర్లను కట్ చేయకూడదు. అలానే అమావాస్య రోజు గుమ్మడికాయ కూరను తినకూడదు. ఏ రూపంలో కూడా అమావాస్య రోజు గుమ్మడికాయను తినకూడదు. కానీ అమావాస్య నాడు గుమ్మడికాయను తెచ్చి గుమ్మానికి కడితే చాలా మంచి ఫలితం. ఇక అమావాస్య రోజు స్త్రీలు గుమ్మం మీద కూర్చొని కంటతడి అస్సలు పెట్టకూడదు. ఇలా చేస్తే ఇంటికి దరిద్రం పడుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున రెండు లేదా మూడు వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే చాలు, మీకున్న కష్టాలన్నీ తీరిపోయి సంతోషంగా ఉంటారు. ధనానికి సంబంధించిన సమస్యలు ఉన్నవారు, డబ్బు లేదని బాధపడేవాళ్ళు, పేరు ప్రతిష్టలు కావాలని ఆశపడేవారు, లక్ష్మీదేవి అనుగ్రహం కావాలనుకునేవాళ్ళు అమావాస్య రోజున ఈ వస్తువును తెచ్చుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీ జీవితంలో ఎలాంటి సమస్యలు ఉండవు. లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంట్లో అడుగుపెట్టి కావాల్సిన ఐశ్వర్యాన్ని అయితే మీకు ఇవ్వబోతున్నారు.
ఇక మొదటి వస్తువు ఏంటి అంటే కల్లుప్పు ప్యాకెట్. ఆ కల్లుప్పు ప్యాకెట్ని ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. ఇలా అమావాస్య రోజున కొని కొని ఇంటికి తెచ్చుకుంటే తరతరాలు కూర్చొని తిన్న తరగని ఆస్తి వస్తుంది. కల్లుప్పు శక్తివంతమైనది, అలానే లక్ష్మీదేవికి కూడా ఇష్టమైనది. మీరు ఇది తెచ్చుకుంటే చాలా మంచి జరుగుతుంది. కళ్ళుప్పుని రాళ్ళుప్పు అని కూడా అంటూ ఉంటారు, రాక్ సాల్ట్ అని రకరకాలుగా ఇలా పిలుస్తూ ఉంటారు. ఈ కల్లుప్పుని ఒక్కో ప్రాంతంలో ఒక్కోలా పిలుస్తుంటారు. ఎలా పిలిచినా సరే కల్లుప్పు మాత్రం ఒకటే కదా. ఈ ఉప్పు ప్యాకెట్ మహా అయితే పది లేదా ఇరవై రూపాయలు ఉంటుంది. కాబట్టి ఈ మౌని అమావాస్య రోజున గుర్తు పెట్టుకుని మరి కల్లుప్పు ప్యాకెట్ను తీసుకొచ్చి వంటగదిలో పెట్టుకోండి. దాన్ని మీరు వంటల్లోనూ చేసుకోవచ్చు, లేదా పరిహారాలకైనా సరే వాడుకోవచ్చు. ఇలా అమావాస్య రోజు కల్లుప్పు ప్యాకెట్ తెచ్చుకుంటే డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి, ఆర్థిక బాధలు కరిగిపోతాయి, ధనలాభం కలుగుతుంది, లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకుంటుంది, మీ జీవితం అద్భుతంగా మారుతుంది. కాబట్టి మౌని అమావాస్య రోజున అందరూ ఖచ్చితంగా కళ్ళుప్పుని తెచ్చుకోవాలి. ఇక రెండవది లవంగాలు. ఈ అద్భుతమైన శక్తివంతమైన అమావాస్య రోజున లవంగాలను ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుంది. కోటి రూపాయలను సంపాదించుకునే అవకాశాలు ఉన్నాయి. మీ ఇంట్లో ఆల్రెడీ లవంగాలు ఉన్నా సరే ఏం పర్వాలేదు, మళ్ళీ లవంగాలను తెచ్చుకోండి. కనీసం చిన్న ఐదు రూపాయల లవంగాల ప్యాకెట్నైనా సరే కొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకున్న లవంగాలను వంటగదిలో పెట్టుకుని వంటల్లో వాడుకోవచ్చు, లేదా పరిహారాలకైనా సరే వాడుకోవచ్చు. ముఖ్యంగా అమావాస్య రోజు ఆడవాళ్ళు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ గదిలో దీపం వెలిగించాలి. చాలామంది అమావాస్య రోజు దీపం పెట్టకూడదని, పూజలు చేయకూడదేమో అని భయపడతారు. అలానే Lakshmi pooja కూడా చేయకూడదని భావిస్తారు. కానీ ఆ రోజున ఖచ్చితంగా లక్ష్మీదేవిని పూజించి దీపారాధన చేసుకుంటే అమ్మవారు సంతోషించి మీకు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తారన్నమాట. ఖచ్చితంగా మౌని అమావాస్య రోజున ఇంట్లో దీపం పెట్టండి. ఆ దీపంలో రెండు లవంగాలను వేయండి. ఇలా లవంగాలను వేసి దీపం పెడితే దీపాన్ని అమ్మవారు స్వీకరించి కోరికలు నెరవేరుస్తారు. అలానే అమావాస్య రోజున కూడా మీరు లవంగాల్ని నోట్లో వేసుకుని తినండి. ఇలా తినడం వల్ల మీకున్న గ్రహదోషాలు, జాతక దోషాలు, ఆరోగ్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇక ఈ అమావాస్య రోజు చిన్న లవంగాల ప్యాకెట్ అయినా సరే కొని తెచ్చుకోండి. ఈ లవంగాల నుండి మూడు లవంగాలను తీసి రెండు లవంగాలను దీపంలో వేయండి. ఇంకొకటి మీరు నోట్లో వేసుకొని తినండి. మిగిలిన లవంగాను ఇంట్లో వంటగదిలో పెట్టుకుని వంటల్లో కూడా వాడుకోవచ్చు. ఇలా అమావాస్య రోజున లవంగాలను తెచ్చుకోవడం వల్ల అదృష్టం కలుగుతుంది, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఇక చివరిగా మూడవ వస్తువు Lakshmi గవ్వలు. Lakshmi గవ్వలంటే అమ్మవారికి చాలా ఇష్టం. కాబట్టి అమావాస్య రోజున ఐదు Lakshmi గవ్వలను ఇంటికి తెచ్చుకోండి. అంటే పసుపు గవ్వలు, నల్ల గవ్వలు కాదు. ఈరోజు ఐదు పసుపు గవ్వలు తెచ్చుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి పూజ చేసుకుని తర్వాత వాటిని తీసుకువెళ్ళి బీరువాలో ఉన్న లాకర్లో పెట్టుకుంటే ధనానికి లోటు ఉండదు. మీ జీవితం సుఖ సంతోషాలతో నిండుతుంది. మీ ఇంట్లో అందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు.
ఈ Lakshmi గవ్వలు పూజా స్టోర్స్లో కూడా దొరుకుతాయన్నమాట. ఈ గవ్వలకు నరదిష్టిని కూడా పోగొడతాయి. చాలా అద్భుతంగా ఫలితాలు కలుగుతాయి. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. కాబట్టి ఇవన్నీ అమావాస్య రోజు చక్కగా ఐదు గవ్వలను తెచ్చుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు ఉంచుకొని ఆ తర్వాత వాటిని తీసి ఎర్రటి వస్త్రంలో చుట్టి బీరువాలో దాచుకునే చోటు పెట్ డబ్బులు దాచే చోటు పెట్టండి. ఇలా చేయడం వల్ల మీకు ధనానికి ఎలాంటి లోటు ఉండదు. ఇలా పెట్టిన గవ్వలను ప్రతి మూడు నెలలకు ఒకసారి తీసి పసుపు నీటితో శుభ్రం చేసి మళ్ళీ అమ్మవారి ముందు పెట్టి పూజ చేసుకొని బీరువాలో పెట్టుకోవచ్చు. ఇలా అమావాస్య నాడు Lakshmi గవ్వలు తెచ్చుకుంటే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వీటితో పాటు ఈరోజు ఆవాలను కూడా తెచ్చుకోవచ్చు. ఆవాలు కూడా మంగళకరమైనవి. ఆవాలు చెడును తీసేసి మంచిని అట్రాక్ట్ చేస్తాయి. ఆవాలకు లక్ష్మీదేవికి చాలా దగ్గర సంబంధం ఉంది. కాబట్టి అమావాస్య రోజు ఆవాలు కూడా ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఇలా ఆవాలు తెచ్చి ఆవాలను వంటగదిలో పెట్టుకుని మీరు చేసే వంటల్లో వాడుకోవచ్చు. లేదా మాకు దరిద్ర బాధలు ఎక్కువగా ఉన్నాయనుకునేవారు ఆవాలను ఇంటికి తెచ్చుకొని చిన్న రాగి ప్లేటు లేదా ఇత్తడి ప్లేట్లో వేసి ఆవాల మీద చిటికెడు కర్పూరం పొడిని, చిటికెడంత జీలకర్రను, రెండు వేపాకులను వేసి వీటన్నిటిని కూడా ఇంటి నడి మధ్యలో పెట్టి అగ్గిపుల్లతో కాల్చేయండి. ఇలా కాల్చినప్పుడు పొగ వస్తుంది కదా, ఆ పొగను ఇల్లంతా స్ప్రెడ్ చేయండి. ఇలా అమావాస్య రోజు ఆవాలతో పరిహారం చేస్తే ఇంట్లో ఉన్న దరిద్రమంతా బయటికి వెళ్ళిపోతుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఈ మౌని అమావాస్యకి ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే ఇంట్లో ఉన్న దరిద్ర బాధలన్నీ తొలగిపోయి మీకు లక్ష్మీదేవి పూర్తి ఆశీర్వాదం, అనుగ్రహం అయితే కలుగుతుందన్నమాట. సో విన్నారు కదండి, ఈ అమావాస్య రోజున మనం ఎలాంటి వస్తువులు తెచ్చుకోవాలి, అలానే ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.